ఈరోజు టిష్యూ పేపర్తో రియల్ మల్లె మొగ్గలు అనిపించేలాగుండే ఆర్టిఫిషియల్ మల్లె మొగ్గల్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఒక టిష్యూ పేపర్ తీసుకొని దాని మీద ఒక కాయిన్ పెట్టేసుకొని కరెక్ట్ సైజ్ చూసుకొని ఈ విధంగా పైకి కిందకి ఫోల్డ్ చేసుకోవాలి. తర్వాత కాయిన్ పెట్టేసుకొని ఈ విధంగా కట్ చేసుకొని ఎక్స్ట్రా ఉంటే కట్ చేసుకోవాలి. అన్నీ సేమ్ ఈక్వల్ సైజులో ఉంటాయి అనమాట. అలా కట్ చేసుకోవటం వల్ల ఇంకొక టిష్యూ పేపర్ తీసుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని సెంటర్లో కట్ చేసుకోవాలి. ఇవి టూ పీసెస్ అయినాయి కదా, దీన్ని ఫోర్ పీసెస్గా కట్ చేసుకోవాలి. ఒక్కొక్క పీసులో మనకి ఈ విధంగా ఫోర్ టిష్యూ పేపర్స్ ఉంటాయి. ఇప్పుడు మనం ఫస్ట్ కట్ చేసుకున్న దాన్ని చీపురు పుల్లకి ఈ విధంగా గట్టిగా పెట్టేసుకోవాలి. తర్వాత ఈ విధంగా ఫోర్ ఉన్నాయి కదా, వీటిని ఫోల్డ్ చేసి ఎక్స్ట్రా ఉన్నాయి కదా దాన్ని ఈ విధంగా ట్విస్ట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. గట్టిగా ట్విస్ట్ చేసుకుంటూ చినిగిపోకుండా టిష్యూ పేపర్ని ఈ విధంగా అనుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత ఈ ఫోర్ని ఈ విధంగా ఒకదానిపైన ఒకటి పెడితే మనకి రియల్ మల్లె మొగ్గల్లాగే అనిపిస్తాయండి. తర్వాత బాగా గట్టిగా థ్రెడ్ని ఈ విధంగా చుట్టేసుకోవాలి. తర్వాత కిందున్న ఎక్స్ట్రాస్ ఉన్నాయి కదా వాటిని కట్ చేసుకోవాలి. తర్వాత మనం దీనికి మీ దగ్గర గ్రీన్ కలర్ ఉంటే గ్రీన్ కలర్ టేపుని పెట్టేసుకోండి. నా దగ్గర లేదు, అందుకని పేపర్ టేప్ని ఈ విధంగా పెట్టేసుకొని ఈ విధంగా చుట్టేసుకుంటున్నాను. ఈ విధంగా చుట్టుకున్న తర్వాత ఎక్స్ట్రా బాగా పొడవుగా ఉంది కదా దాన్ని ఎక్స్ట్రా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇదే విధంగా అన్నిటినీ చేసుకొని కరెక్ట్గా ఈక్వల్గా ఉండేలాగా కట్ చేసుకోవాలి. కింద పైన నేను యాక్రిలిక్ పెయింట్స్ తీసుకొని పైన వైట్ కలర్ అలాగే పేస్టల్ కలర్ తీసుకొని గ్రీన్ కలర్ని ఈ విధంగా కలర్ చేసుకున్నాను. సింపుల్గా ఉండే మల్లె మొగ్గలు తయారైపోతాయి. తప్పకుండా ట్రై చేయండి, రియల్ మల్లె మొగ్గల్లాగే ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి.